ఇవాళ పాలకుర్తి నియోజకవర్గంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తుండంటే, సిగ్నేచర్ స్టూడియో అనే ఛానల్లో జర్నలిజం చేయకుండా జర్నలిస్టుగా చలామణి అవుతున్నటువంటి ఉపేందర్ అనే వ్యక్తి, ఈ పాలకుర్తి నియోజకవర్గానికి చెందినటువంటి ఉపేందర్ అనే వ్యక్తి చిల్లర మాటలు, చిల్లర పోస్టులు పెడితే ఇవాళ పాలకుర్తికి అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఉన్నటువంటి ఝాన్సీ రెడ్డి మేడం గారి మీద, అలాగే ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి మీద చిల్లర పోస్టులు పెడతా ఉన్నాడు. అరే ఉపేందర్, నీ పొజిషన్కి, నీ ఔకాత్కి, నీకు నీ మీద ఎవరైనా అటాక్ చేస్తారా? అది కూడా ఝాన్సీ రెడ్డి గారు లాంటి వాళ్ళు నీ మీద అటాక్ చేస్తారని చెప్పి ఇవాళ గ్రూప్లలో పోస్టులు పెడతా ఉన్నావు. సిగ్గుపడు ఫస్ట్. ఆ జర్నలిజానికి కళంకం తీసుకొస్తున్నావు నువ్వు. ఆ జర్నలిజం ఎంత గొప్పదంటే దాని ఇజ్జత్ తీసి పడేస్తున్నావు. ఇవాళ జర్నలిస్టులు బయట ఎక్కడన్నా జర్నలిస్టులు అని చెప్పుకోనికి సిగ్గుపడే పరిస్థితి తీసుకొస్తున్నావు. గుర్తుపెట్టుకో ఉపేందర్, నీ పరిస్థితి నువ్వు గుర్తుపెట్టుకో. నీకు నీ సొంత డబ్బా కోసం నీ వెనకాల ఉన్నటువంటి దయాకర్ రావు నీ కోసం ఫండింగ్ చేస్తూ, నీకు వెనకాల నుండి పుషప్ ఇస్తూ ఇవాళ నిన్ను బయట సమాజంలో చిల్లర చిల్లర జర్నలిస్ట్గా ముద్ర చేస్తా ఉన్నాడు. ఇవన్నీ మానుకోవాలి నువ్వు. నీలా అసలు నువ్వు నీ పరిస్థితికి, నీ ఔకాత్కి ఒకసారి ఆలోచన చేసుకో నువ్వు. నువ్వేంది, నీ పరిస్థితి ఏందనేది ఒకసారి ఆలోచన చేసుకొని ఈ చిల్లర పోస్టులు పెట్టాలి. ఎందుకంటే ఇవాళ కేవలం పాలకుర్తిని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఇవాళ ఝాన్సీ రెడ్డి గారు, అలాగే యశస్విని రెడ్డి గారు ఉన్నారు. కానీ నువ్వు మాత్రం దయాకర్ రావు వేసే కుక్క బిస్కెట్లు, ఆ మోచేతి నీళ్లు తాగకుండా వారి మీద ఇవాళ నువ్వు బద్నాం చేస్తా ఉన్నావు. ఖచ్చితంగా నీకు బంజారా సమాజం క్షమించదు. ఇవాళ నువ్వు బంజారా సమాజంలో పుట్టినటువంటి చీడ పురుగు. అలాగే ఉస్మానియా, ఉస్మానియా అంటా ఉంటావట నువ్వు. నీకు నిజంగా దమ్ముంటే నువ్వు ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిజం చదువుకున్నావా? ఒకవేళ నువ్వు చదువుకుంటే నీ జర్నలిజం డిగ్రీ తీసుకొచ్చి బయట సమాజానికి చూపించు. అదే నీ సిగ్నేచర్ స్టూడియోలో చూపించు. నీకు నిజంగా దమ్ముంటే, చిత్తశుద్ధి ఉంటే, నువ్వు నిజంగా బంజారా బిడ్డవైతే నీ జర్నలిజం ఎక్కడ చదువుకున్నావో చూపించు. అంతేగాని ఇట్లాంటి చిల్లర రాజకీయాల నాయకుల వెంటపడి చిల్లర కోసం, డబ్బుల కోసం కుక్క లెక్క కక్కుర్తి పడి ఇట్లాంటి పోస్టులు పెడితే నిన్ను సమాజం మాత్రం క్షమించదు. ఇంకోసారి ఇంకొకటి, నీకు రోడ్ల మీద ఎవరైనా వెంబడిస్తారట. ఏం మాట్లాడుతున్నావా నువ్వు? రోడ్ల మీద నీ కోసం కార్లలో వచ్చి వెంబడించే పరిస్థితి ఉందా నీది? ఒక్కసారి అద్దం ముందు పోయి నీ ఫేస్ నువ్వు చూసుకో. అది ఝాన్సీ రెడ్డి గారు నా వెనకాల వచ్చి కార్లల్లో, కొత్త కార్లల్లో వెంబడించిర్రు గూండాలు. దయాకర్ రావు ఎన్ని గూండాయిజాలు చెప్పిలో తెలియదా నీకు? నువ్వే అడిగినావు కదా దయాకర్ రావు నిన్ని గత ఇంటర్వ్యూలో ఒకసారి చూపించు. నువ్వు ఇట్లా నువ్వు అన్ని చూపిస్తావు కదా, డబ్బాలు తీసుకుంటా వెనకాల టీవీలలో చూపిస్తావు కదా. దయాకర్ రావుకి నువ్వు అడిగిన క్వశ్చన్లు, ఆయన చేసినటువంటి గుండాయిజాన్ని నువ్వు అడిగినావు కదా, ఒక్కసారి అవన్నీ నువ్వు మళ్ళీ గుర్తు తెచ్చుకో.
అట్లనే ఇంకోసారి మళ్ళీ ఇంటర్వ్యూ చేయి అదే దయాకర్ రావుకి. నేను గతంలో చేసిన ఇంటర్వ్యూలు ఇవి, మళ్ళీ ఇగో ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను చెప్పు. అంతేగాని పాలకుర్తి ఎట్లాంటి స్వార్థం లేకుండా వచ్చినటువంటి ఝాన్సీ రెడ్డి గారి మీద కానీ, యశస్విని రెడ్డి గారి మీద కానీ ఇంకోసారి ఇట్లాంటి చిల్లర రాజకీయాలు కానీ చిల్లర పోస్టులు పెడితే మాత్రం యావత్ సమాజం నిన్ను క్షమించదు. ఈ పాలకుర్తి ప్రజలు, ముఖ్యంగా బంజారా ప్రజలు, ఇవాళ ముఖ్యంగా ప్రతి తండాలో, ప్రతి గూడెంలో ఇవాళ ఎమ్మెల్యే గారికి కావచ్చు, ఝాన్సీ రెడ్డి గారికి కావచ్చు, సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నారు. వారు చేస్తున్నటువంటి అభివృద్ధిని స్వాగతిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ బంజారా ప్రజలే అత్యధికంగా ఓట్లేసిరు. ఇవాళ వారికి బంజారా ప్రజల మీద ప్రేమ ఉన్నది, బంజారా బిడ్డలను అభివృద్ధి తీసుకురావాలనే సంకల్పం ఉన్నది. అట్లాంటి వారి మీద ఇట్లాంటి పోస్టులు పెడితే మాత్రం ముఖ్యంగా లంబాడి ప్రజలు నిన్ను ఖచ్చితంగా క్షమించరు. ఇట్లాంటి పోస్టులు పెట్టొద్దు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఈ రాజకీయాలు దయాకర్ రావు చేపిస్తాడని చెప్పి యావత్ పాలకుర్తి నియోజకవర్గానికి తెలుసు, డ్రామాలు చేసే ఆ దయాకర్ రావు కూడా తెలుసు. కాబట్టి నీ డ్రామాలు, ఆ దయాకర్ రావు డ్రామాలు ఎవ్వరు కూడా పట్టించుకునే పరిస్థితిలో